చనిపోమ్మని చెప్పే ఆత్మలు, సీన్ సీన్కు ఊహించని ట్విస్టులు, ఒంటరిగా చూస్తే పోసుకోవాల్సిందే. ఓటీటీ ప్లాట్ఫామ్స్లలో కొన్నాళ్లుగా హారర్ కంటెంట్ చిత్రాలు అధికంగా స్ట్రీమింగ్ అవుతున్నాయి. Murder mystery, suspense thriller movies, ఆసక్తిని రేకెత్తించే వెబ్ సిరీస్ నిత్యం సినీ ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. సాధారణంగా హారర్ జోనర్కు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఓటీటీలో హారర్ సినిమాలు చూసేవారి సంఖ్య కూడా ఎక్కువే. కొత్త సినిమాలు థియేటర్స్లో రిలీజ్ అవుతుంటే ఓటీటీలో ప్రతి శుక్రవారం పదుల సంఖ్యలో సినిమాలు సందడి చేస్తున్నాయి. ఓటీటీలో ఇప్పటికే చాలా సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ట్రెండింగ్లో ఉన్నాయి. అలాగే ఓటీటీలో ఆకట్టుకుంటున్న సినిమాల్లో హారర్ జోనర్ సినిమాలు చాలానే ఉన్నాయి. ప్రేక్షకులు ఇలాంటి సినిమాలు చూడటానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు. భయపడుతూనైనా హారర్ సినిమాలు చూడటానికి ఆసక్తి చూపిస్తుంటారు ఆడియన్స్. ఇక ఇప్పుడు ఓ హారర్ సినిమా ఓటీటీలో తెగ ట్రెండ్ అవుతుంది. ఈ సినిమాను ఒంటరిగా చూడకపోవడమే మంచిది. ఇంతకు ఓటీటీ దూసుకుపోతున్న సినిమాలో కథ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓ అమ్మాయితో మాట్లాడితే ఇక అంతే, ఓ దయ్యం వారి ప్రాణాలు తీసుకుంటుంది. ఈ సినిమా కథ విషయానికొస్తే భార్య భర్తలు ఓ రోజున ఓ ఫంక్షన్ వెళ్లేందుకు బైక్పై బయలుదేరతారు. దారిలో వారి బండి అనుకోకుండా స్కిడ్ అవుతుంది. దీంతో వారి కింద పడి బట్టలు పాడవుతాయి. ఫంక్షన్కు వెళ్ళాలి కాబట్టి దగ్గరలో మధుమిత ఫ్రెండ్ చైత్ర ఇల్లు ఉంటే అక్కడికి వెళ్తారు. కానీ ఇంటికెళ్ళి చూస్తే అక్కడ ఆమె కనిపించదు. కానీ ఆమె ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే చైత్ర భర్త మాట్లాడుతూ ఆమెకు ఓ వ్యాధి ఉందని, ఆమె మేడపైన ఉందని చెప్తే అక్కడికి వెళ్తారు. తీరా అక్కడ ఆమె పైనుంచి కిందకు దూకుతూ కనిపిస్తుంది. కంగారుగా కిందికి వెళ్ళి చూస్తే ఆమె కనిపించదు. ఇంతలో అక్కడికి ఓ అమ్మాయి వస్తుంది. తన బాయ్ ఫ్రెండ్ ఆ ఇంట్లో బందీగా ఉన్నాడని చెప్తుంది. సరే అని లోపలికి వెళ్ళి చూస్తే అతను కొన ఊపిరితో ఉంటాడు. ఆ పక్కనే చైత్ర పడి ఉంటుంది. ఇద్దరిని హాస్పిటల్లో చేర్పిస్తారు. అప్పుడు ఓ షాకింగ్ విషయం బయటపడుతుంది. చైత్రకు ఆత్మలు కనిపిస్తూ ఉంటాయని, ఆ ఆత్మలు ఆమెను కూడా చనిపోమని చెప్తూ ఉంటాయని తెలుస్తుంది. అలాగే అమ్మాయిలతో మాట్లాడితే ఆత్మలు చంపేస్తుంటాయని తెలుపుతుంది. రీసెంట్గా ఆమె ఫ్రెండ్స్ యాక్సిడెంట్ అయ్యి చనిపోవడంతో ఆమె అలా ప్రవర్తిస్తుందని తెలుస్తుంది. అంతేకాదు, చనిపోయిన ఆమె ఫ్రెండ్స్ ఫోటోలు కూడా చూపిస్తారు. అక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఆ ఫోటోలో ఉండేది ఎవరో కాదు, వీరిని హాస్పిటల్లో చేర్చిన భార్యాభర్తలవే. దాంతో సినిమా ఊహించని విధంగా మారిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు ఎవరు ఆ దయ్యాలు, ఎవరు మనుషులు, దివ్య ఎవరు, చైత్ర ఎవరు, ఆమె ఎందుకు అలా చేస్తుందనేది సినిమాలో చూడాల్సిందే. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. ఈ సినిమా పేరు చైత్ర. ఈ మూవీని అస్సలు మిస్ అవ్వకండి. ఒంటరిగా చూడకపోవడం మంచిది.